పాయకరావుపేట నియోజకవర్గంలో హోమ్ మినిస్టర్ కవితక్క పెద్ద ఎత్తున కష్టపడుతుంది జనం కోసం. నిన్న మొన్న మోందా తుఫాన్ వచ్చి ప్రజలందరూ ఇబ్బందుల పాలయ్యారు. చాలా వరకు రైతులు పంట నష్టం జరిగింది. మత్స్యకారులకైతే కనీసం పని చేసుకోవడానికి పని కూడా లేక అనేక ఇబ్బందులు పడ్డారు. వీళ్ళందరూ ఎంతమంది ఎంతెంత మేర నష్టం వచ్చింది, మొత్తం ఈ పాయకరావుపేట ఈ నియోజకవర్గంలో ఎంత నష్టం జరిగింది అని చెప్పి ఈ నియోజకవర్గంలో వర్గంలో ఉన్నటువంటి నాలుగు మండలాలలో ఎక్కువగా ఎఫెక్ట్ ఉంటే ఈ మోందా తుఫాను యొక్క ఎఫెక్టు, దాన్ని అంచనా వేసి ఆ అంచనాకు ఆర్థిక నష్టాన్ని కూడా ఒక అంచనాకు తీసుకొచ్చి గవర్నమెంట్ అఫీషియల్గా ఆ ఆర్థిక నష్టాన్ని పూర్తి చేసే దిశగా తన అడుగులు ఉండబోతున్నాయి అని చెప్పి హోమ్ మినిస్టర్ అనిత ప్రజలకు, అలాగే ఆ మండలాల్లో తిరుగుతున్నటువంటి పర్యాటక ప్రాంతంలో ఉన్నటువంటి జరిగినటువంటి సంఘటనలకు అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తుంది. అయితే ఏది ఏమైనప్పటికీ హోమ్ మినిస్టర్ అనిత ప్రయాణం మాత్రం మంచిగుంది. ఇలా ప్రజల వద్దకే చేరుకొని ప్రజలతోని మమేకమై ప్రజలతోని వాళ్ళ ఆపదలను విపత్తులలో అండగా దండగా ఉంటే, ఇట్లాంటి హోమ్ మినిస్టర్లు ఉంటే రాష్ట్రానికి రాష్ట్ర భవిష్యత్తుకు ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పి చాలామంది ప్రముఖులు మాట్లాడుకుంటున్నారు.